అవును.
కరెంటు బిల్లు ఇప్పుడు ఎంత వస్తుంది ఒక ఇండివిజువల్ హౌస్ ఉన్న వాళ్ళకి? మినిమం 300 యూనిట్ల నుంచి మ్యాక్సిమం 700 యూనిట్ల దాకా అవుతుంది.
హ్మ్. అవును.
300 నుంచి 700 అవుతుంది. డూప్లెక్స్లు అయితే 700 అవుతుంది, ఇండివిజువల్ అయితే 300 అవుతుంది.
హ్మ్. అవును.
ఈ కరెంటు ఎందుకంటే ఫ్రిడ్జ్ ఉంటుంది, ఇన్వర్టర్ ఉంటుంది, టీవీ ఉంటుంది, ఏసీ ఉండొచ్చు, కూలర్ ఉండొచ్చు, ఏదో ఒకటి సంథింగ్.
హ్మ్. అవును. అవును.
లేబర్ది వేరు. మధ్యతరగతిలో అయితే 300 యూనిట్లు అనేది మినిమం కాలుతుంది కామన్గా.
అవును. అవును.
ఆ పైన 500 700 అనేది కాలుతుంది. వీళ్ళకి ఏం చేస్తావు నువ్వు?
అదే గదా!
శుభ్రంగా ప్రోత్సహించి, ఇదిగోయా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వీళ్ళు అందరూ కూర్చోండి అక్కడే ఒకే చోట, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఈ లోన్స్ ఇచ్చేవాళ్ళు, సోలార్ ప్యానల్స్ వాళ్ళు ముగ్గురు కూర్చోండి, నేను వస్తా నీ దగ్గరికి, ఓకే నా door number so and so 3 లక్షలు, ఓకేనండి మీకు 10 ఏళ్ల పాటు లోను 3 లక్షలు కదా, ఏడాదికి వచ్చేటప్పటికి మీరు ఒక 60,000 కట్టాల్సి ఉంటుంది, 50,000 కట్టాల్సి ఉంటుంది, లేదా 10 ఏళ్ళు కాదు 5 ఏళ్ళు పెట్టు, 5 ఏళ్ళకి ఏడాదికి 60,000 అంటే నెలకి 5,000 మీరు కట్టేది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
లేదు 10 ఏళ్ళకి లోను 10 సంవత్సరాలకు వచ్చేటప్పటికి నెలకు 3,000 కడతాం, అంటే నా కరెంటు బిల్లు అక్కడ వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
కరెంటు బిల్లు ఇక్కడ పెట్టే బదులు వాళ్ళకి ఇస్తాం. సింపుల్ లాజిక్ కదా ఇది.
అదే గదా! హ్మ్.
ఇలాంటిది ప్రోత్సహించాలి. లేదు ఆ సూర్యగారి పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది, 300 యూనిట్ల వరకు కరెంటు ఉత్పత్తి అవుతుంది అట అందులో.
హ్మ్. అవును.
అవి ఇప్పించు, ఓ 25 లక్షల మందికి అది ఇప్పించు ఇక్కడికి ఆంధ్రాలో.
అవును. అదే కదా! అవును. అవును.
అవసరమైతే మోడీ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని మా రాష్ట్రానికి 1 కోటి ఇవ్వండి అని చెప్పు, అవి ఇంటింటికి ఇప్పించు.
హ్మ్. అదే కదా! అవును.
ఈ భారాలన్నీ పోతాయిగా ప్రజలకి.
అదే. అదే కదా! హ్మ్.
అది ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ చేయాలి కానీ ఆయన ఎంత దోచుకున్నాడు నేను తక్కువ దోచుకుంటున్నానని చెప్తే ఎట్లాగా
అదే కదా!
సమస్య.
Right. Right. Thank you sir. మొత్తానికి మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో బాదుడు మొదలు కాబోతుందా చంద్రబాబు నాయుడు గారి హయాంలో?